అహల్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదని యామిని చెప్పడంతో ఇకప్పుడు పిల్లలు పుట్టని దాంతో నీకెందుకురా, ఇంటికి వారసుడిని ఇవ్వలేంది ఇంటి కోడలుగా పనికిరాదు అని చెప్పి దాని మెడలో నువ్వు కట్టిన తాళి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని చెప్పి అహల్య మెడలో ఉన్న తాళిని భానుమతి తెంచేస్తుంది. ఇక దాంతో గౌతమ్ నానమ్మ అని గట్టిగా అరుస్తాడు. ఎందుకు గౌతమ్ అరుస్తున్నావు, పెద్దావిడ కరెక్ట్గానే చెప్పింది, తను కరెక్ట్ పని చేసింది అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. తనకి పిల్లలు పుట్టరని డాక్యుమెంట్ మీద సంతకం చేస్తేనే నేను నీకు అదితికి పెళ్లి చేస్తున్నాను అని చెప్పి యామిని అనడంతో ఇకప్పుడు అహల్య కుటుంబ శ్రేయస్సు కోసం నా జాబ్కి ఇబ్బంది కాకూడదని అలా సంతకం చేసింది. కానీ నిజానికి అహల్యకు పిల్లలు పుడతారు, తనిప్పుడు గర్భవతి అని చెప్పి తన కడుపులో మా ఇంటి వారసుడు పెరుగుతున్నాడని గౌతమ్ అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావని యామిని అంటూ ఉంటే, లేదు కావాలంటే ఆకాష్ని కూడా అడగండి, రే ఆకాష్ చెప్పురా అహల్య ప్రెగ్నెంటా కాదా అని గౌతమ్ అంటూ ఉంటే, అవును అహల్య ప్రెగ్నెంట్ అని తనకు యాక్సిడెంట్ అయినప్పుడే నాకు తెలిసింది, కానీ గౌతమ్ ఈ విషయం ఇప్పుడే చెప్పొద్దని తర్వాత చెప్పమని నాతో అన్నాడు, అందుకే ఎవరితోనూ ఈ విషయం చెప్పలేదు అని ఆకాష్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మీరందరూ మా ఇద్దరి పెళ్ళి జరగలేదని, అసలు మాది పెళ్ళే కాదని అన్నారు కదా, మీ అందరి కళ్ళ ముందే నేను ఈరోజు అహల్య మెడలో తాళి కడతాను అని చెప్పి రా అహల్య అంటూ అహల్యను తీసుకుని గౌతమ్ పీటల మీదకి వెళ్తూ ఉంటే, ఇక చాలు గౌతమ్ గారు, ఇంతటితో జరిగింది మొత్తం కూడా ఆపేయండి అని అంటూ ఉంటుంది. అహల్య గారు తెగింది తాళే కానీ నా తల కాదు కదా, పదండి అంటూ బలవంతంగా అహల్యను పీటల మీదకు తీసుకుని వెళ్ళి అక్కడ స్టూల్ వేసి అహల్యను పైన కూర్చోబెడతాడు. ఇక ఆ తర్వాత ఇప్పుడు పెళ్లి తంతు మొదలు పెట్టండి పంతులు గారు, మొదట కంకణాలు కట్టుకోవడమే కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, అవును బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఈ కంకణాలు యాంటీ బ్యాక్టీరియా, ఇవి చెడు కీటకాలను మన దగ్గరికి రాకుండా చేస్తాయి, కట్టుకోండి అంటూ బలవంతంగా అహల్య చేతికి కంకణం కట్టి మీరు కూడా నా చేతికి కట్టండి అంటూ మరొక కంకణాన్ని అహల్య చేతిలో గౌతమ్ పెడతాడు. ఇప్పుడు జీలకర్ర బెల్లమే కదా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అవునయ్యా అని చెప్పి పంతులు గారు అనడంతో ఈ జీలకర్ర బెల్లం మనమిద్దరం ఒకటే అని కష్ట సుఖాలు పంచుకోవాలని తెలియజేయడానికి పెట్టుకుంటారని చెప్పి మీరు కూడా నా తల మీద పెట్టండి అంటూ అహల్య చేతిలో జీలకర్ర బెల్లం పెట్టి బలవంతంగా తన తల మీద పెట్టించుకుంటాడు. తను కూడా అహల్య తల మీద జీలకర్ర బెల్లం పెడతాడు. ఇప్పుడు మాంగళ్య ధారణే కదా అని పంతులు గారిని అడగడంతో అవును బాబు అని చెప్పి అంటూ ఉంటే, గట్టిగా మేళం వాయించండి లేకపోతే నేను వచ్చి మిమ్మల్ని వాయిస్తానంటూ బుల్లబ్బాయి వాళ్ళకు గౌతమ్ చెప్తాడు. వాళ్ళు మేళం వాయిస్తూ ఉంటే అహల్య మెడలో గౌతమ్ మూడు ముళ్ళు వేసేస్తాడు.
ఇక అదితి ఏడుస్తూ ఉంటే భానుమతి చాలా కోపంగా మొహం పక్కకు తిప్పుకొని గౌతమ్ వెళ్ళొద్దని కండిషన్ పెట్టడంతో అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. మనల్ని ఆశీర్వదించే పెద్ద మనసు ఇక్కడ ఎవరికీ లేదు, కాబట్టి మనల్ని మనమే ఆశీర్వదించుకోవాలంటూ గౌతమ్ అహల్య తల మీద అక్షింతలు వేసి తను కూడా అక్షింతలు వేసుకుంటాడు. తర్వాత ఇద్దరు దండలు మార్చుకుంటారు. ఇప్పుడు సప్తపది అంటూ కొంగుముడి వేసిన తర్వాత ఈ కొంగుముడే బ్రహ్మముడి అంటూ ఇప్పుడు మనం ఏడు అడుగులు వేద్దామని హోమం చుట్టూ కూడా అహల్యతో కలిసి ఏడు అడుగులు గౌతమ్ వేస్తూ ఉంటాడు. ఇక అలా ఒక్కొక్క అడుగు వేస్తూ ఒక్కొక్క అడుగుకి విశిష్టత చెబుతూ ఉంటాడు. మొదటి అడుగు మన దాంపత్యానికి, రెండవ అడుగు మన కుటుంబ క్షేమం కోసం, మూడవది ధర్మబద్ధమైన సంపాదన కోసం, నాలుగవది ఆరోగ్యకరమైన సంతానం కోసం, ఐదవది మనమిద్దరం ఎప్పుడు స్నేహంగా జీవితాంతం ఒకటిగా కలిసి ఉండడానికి, ఆరవ అడుగు కష్టసుఖాల్లో పాలు పంచుకోవటానికి అంటూ అలా ఏడు అడుగులకు సంబంధించిన విశిష్టతను గౌతమ్ అహల్యకు చెబుతూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత గౌతమ్ ఇక్కడ ఆకాశం లేకపోవచ్చు, కానీ ఆకాశంలో అరుంధతి నక్షత్రం ఉంది. ఆ అరుంధతి వశిష్ఠుని దాంపత్యంలాగా మనం కూడా కలకాలం కలిసి ఉండాలి అని చెప్పి గౌతమ్ అహల్యకు చెబుతూ ఉంటాడు. ఇక మొత్తానికి ఆ విధంగా గౌతమ్ అయితే అహల్య మెడలో తాళి కట్టి అందరికీ ఊహించని షాక్ ఇస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.